వేడు కొనక మునిపే, నువ్వింకా ప్రార్థన స్థలానికి వెళ్ళవు, నీ మనసులో అనుకుంటున్నావు, వేడు కొనక మునిపే నీకు నేను ఉత్తరం ఇచ్చేదను. కనుక వేడుకోకముందంటే దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడో చూడండి, ఎంత దగ్గరగా ఉన్నాడో. అందుకే మన చేతికంటే కూడా, కాలు కంటే కూడా, శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికంటే కూడా మనకు దగ్గరగా ఉన్నారట. ఇదిగో ఇక్కడే గుండెల్లోనే ఉన్నాడు ఆయన, మనకి మన హృదయంలోనే ఉన్నారు, ఎక్కడా లేరమ్మా, ఎక్కడెక్కడో కాదు, మన దగ్గరే ఉన్నారనేటువంటి తలంపు మనకు కలిగితే చాలు ఆయన మనం ప్రార్థన చేసుకోవడానికి. వేడు కొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. మనం ఏ అంశమైతే ప్రార్థన చేయాలనుకుంటున్నామో దానికి ఆయన ఏం చేస్తారంటే ఉత్తరం అంటే జవాబు ఇస్తారని అర్థం. జవాబు అంటే ఏంటి? మనం ఏ ప్రార్థన చేసుకుంటున్నామో, ఏ అంశం పెడుతున్నామో దానికి నెరవేర్పు అనేటువంటి మాట. ఇది మూడు రోజులు ఉపవాసం చేస్తాను, పది రోజులు ఉపవాసం చేస్తానని కాదు, నువ్వు అనుకుంటే చాలు, ఆయన అనుకుంటే చాలు. ఆ సమయానికి వేడు కొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. అనుకున్నప్పుడు ఉత్తరం ఇస్తారట. రెండోది ఏంటంటే మనవి చేయుచుండగా అంటే ప్రార్థన, మోకరించి ప్రార్థన చేస్తాం, కూర్చుని ప్రార్థన చేస్తాం, మోకరించి ప్రార్థన చేస్తాం, కూర్చుని ప్రార్థన చేస్తాం. ఎలా ప్రార్థన చేస్తాం? మనవి చేయుచుండగా. మనవి అంటే ఒక అధికారి దగ్గరికి మనం వెళ్ళి పలానా కార్యం జరిగించాలనుకుంటున్నాం ప్రభు అయ్యా, మరి మీరు మాకు ఏం చేస్తారో చెయ్యండి అని చెప్పి అధికారితో మనం మనవి చేసుకుంటాం. అదే మనవి చేసుకోవడం అంటే. మనవి చేసుకున్నటువంటి మన మనవిని ఆయన ఏం చేస్తారంటే ఆలకిస్తాడనమాట. వేడుకొనక ముందు ఉత్తరం ఇస్తారు, మనవి చేయుచుండగా ఆలకిస్తాడట. అంటే ఆల మనవి చేసుకోవడం అంటే మాటలతో మనవి చేసుకుంటాం. మరి అనుకోవడం అంటే ఏంటి? వేడుకొనక మునుపంటే హృదయంలో ఆలోచన చేసుకుంటాం. హృదయంలో ఆలోచన చేసిన దానికి ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. మనవి చేస్తూ ఉంటే కనుక చెవియొగ్గి ఆలకించేటటువంటి దేవుడై ఉన్నాడని మనము ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. కనుక ఈ విధమైనటువంటి ప్రార్థన చూపు. ఇప్పుడు ప్రార్థన అంటే వేడుకోకముందే మనకు ఉత్తరం ఇస్తున్నాడు కనుక ప్రార్థన చేయకముందే, ప్రార్థన చేస్తూ ఉండగా కూడా, అది చేయిచుండగా అంటే ఇంకా దానికి లేట్ లేదనమాట. అలాంటి జవాబు ఇచ్చేటువంటి గొప్ప తండ్రి నీ తండ్రి, నా తండ్రి. జవాబు ఇచ్చి ప్రార్థన ఆలకించేటటువంటి తండ్రి, ప్రార్థన చేయమని చెప్పినటువంటి తండ్రి, ప్రార్థన చేసేటప్పుడు విసుకోవద్దని చెప్పినటువంటి తండ్రి, ఆయన విసుకోకుండా చెప్పినటువంటి తండ్రి. కనుక అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. ఇంకోటి ఏంటంటే కీర్తన గ్రంథము అరవై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో, తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. చూసారా, తనకు మొర్రపెట్టి వారికి అందరికంటే ఎవరు మొర్ర పెడుతున్నారు. ఇలా చూడండి, ఇందాక మనం యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు చెప్పుకున్నాం కదా, వేడుకొనక మునుపు అంటే లోపల అనుకుంటుంటే ఉత్తరం వచ్చింది మనకి. అలాగే మనవి చేస్తుండగానే ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఇదేంటంటే నూట నలభై ఐదులో ఉన్నటువంటి మాట, తనకు మొర్ర పెట్టు వారి అందరికీ ఎవరైతే మొర్ర పెడుతున్నారో. ఇప్పుడు చూడండి, హృదయంలో అనుకున్నది ఒక ఒక స్టేజీ, రెండోదేమో మనవి అంటే ప్రార్థన, ఇదేమో మొర్ర. మొర్ర అంటే ఒకదాని మించి ఒకటి కొంచెం ఎక్కువగా స్టెప్స్ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అనుకున్నారు, ఉత్తరం ఇచ్చారు. రెండోది ప్రార్థన చేస్తున్నారు, అది మౌనంగా మౌనంగా చేస్తున్నా చిన్నగా చేస్తున్నా అది ప్రార్థన. ఆ నెక్స్ట్ ఏంటంటే మొర్ర పెట్టుకున్నా అంటే ఏడ్చి గుండె పగలగొట్టుకుని అరిచి గీపెట్టి ప్రార్థన చేసిన. కొంతమందికి పిల్లలకి అలాగే కదా, అరిచి గీపెట్టేస్తారు. మనం వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే గనక ఎంతైనా వాళ్ళు ఏడుస్తారు, ఇల్లు ఎంత గందరగోళం చేసేస్తారో వాళ్ళు. కనుక మొర్ర పెట్టుచుండగా మొర్ర పెట్టేటటువంటి మొర్ర పెట్టేటటువంటి ప్రార్థన చేసినటువంటి హన్నాకు ఎలాగైతే సమూయేలు లాంటి కొడుకు పుట్టాడో అలాగే మనకు కూడా ప్రతిఫలాలు ఇస్తాడు దేవుడు. తనకు మొర్ర పెట్టే వారికి అందరికీ. మళ్ళీ ఇంకోటి వచ్చింది, నిజముగా మొర్ర పెట్టుకునే వారందరికీ. అంటే కొంచెం నిజంగా కాకుండా అబద్ధంగా కూడా మొర్ర పెట్టుకునే వాళ్ళు ఉంటారా అంటే అటు ఇటు కాకుండా ఉండేటువంటి వాళ్ళు అనమాట. నిజంగా నీకు ఆ అవసరం తీరాలంటే కనుక, నిజంగా కార్యం జరగాలంటే కనుక నిజమైనటువంటి మొర్ర నీలో నుంచి గుండె పగులు కొట్టుకుని అది హృదయము పగలగొట్టుకుని దేవుని సన్నిధిలో నువ్వు కుమ్మరించుకుంటావు. ఆ కుమ్మరించుకున్నటువంటి ప పనే చేసింది హన్నాగారు. హన్నాగారు చేసినటువంటి పని హృదయాన్ని కుమ్మరించుకున్నటువంటి పని గనక ఆమె చేసుకున్నటువంటి ఎన్నాళ్ళ నుంచి గొడ్రాలతనంగా ఉన్నటువంటి ఆమె యొక్క కడుపు పండింది. కనుక నిజముగా మొర్రపెట్టి వారందరికీ కూడా ఆయన సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. తన యందు భయభక్తులు, ఎవరి యందు? దేవుని యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును అనేటటువంటి మాట మనము ఇక్కడ నే నేర్చుకో వినవలసి ఉన్నది. వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. తన యందు భయభక్తులు గల వారి కోరిక, ఇందాకేమో అనుకునేటటువంటి మాట, రెండోది మనవి చేసే మాట, మూడోది ఏంటంటే మొర్ర పెట్టేటటువంటి మాట, ఇంకా నాలుగోది ఏంటంటే నిజముగా మొర్ర పెట్టేటటువంటి వారు. ఇంకోటి ఏంటి, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. ఎన్ని రకాలుగా చేసినప్పటికీ కూడా ఆయన నీ కోరిక నెరవేర్చడమే ఆయన యొక్క ఉద్దేశమైనది. అది మనం గమనించుకోవలసినటువంటి వారమైన. ఏం ఏం దేవుడమ్మా నాకు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నాకేమి నెరవేర్పు కలగట్లేదు అని అనటానికి వీలు లేదు. ఎందుకంటే జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. మనలోనే లోపం ఉండాలి కానీ ఆయనలో మాత్రం ఏమాత్రం కూడా లోపం లేదని గ్రహించవలసినటువంటి వారమైన.
తొంభై ఒకటో కీర్తనలో ఏమనుందంటే పదిహేను వచనంలో, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను అనేటటువంటి మాట ఇక్కడ మనం ఇంకా అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఈ వాక్యాలన్నీ కూడా మనం వింటుంటే ఎలా ఉంది? మన తండ్రి మన మనం వినకపోతే ఇంకెవరు మనం వింటాడు? మనం చేసిన ప్రార్థన ఆలకించకపోతే ఇంకెవరు ప్రార్థన ఆలకిస్తాడు? కనుక మనము దేవుని యొక్క ఈ ఈ విధమైనటువంటి ప్రార్థనా పద్ధతుల్లో మనం ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా జవాబిచ్చేటటువంటి తండ్రి అయి ఉన్నాడు. నీ తండ్రి నా తండ్రి అటువంటి కృప దేవుడు మనకి ఇచ్చి నడిపించాలని ఎప్పుడు కూడా మనం ఆశ పెట్టుకుని ఉండవలసినటువంటి వారమైన. అందుకే దేవుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే మనకి దైవజనులు చెప్పినటువంటి ఒక చరణం ఏంటంటే, ఎన్నాళ్ళుండగా వాలే నింటికి దూరముగా, కన్ను చూడదు నిన్ను గాని ప్రార్థన చూచున్, పన్నుగా నీ తూర్పు పరలోకమున జొచ్చే, నిన్ను చేరుచు నుండు నేను వచ్చు వరకు, మహిమాలోకంబు నాకు మళ్ళీ నావా, మహిలోనన్ బేటి ప్రభు. ఎన్నాళ్ళు ఉండగవలే ఇంటికి దూరంగా అంటే నీ ఇల్లు నీ ఇంటి దగ్గర అన్ని క్షేమాలు ఉన్నాయి ప్రభు. ఈ లోకంలో నేను నిన్ను విడిచిపెట్టి నేను ఎన్నాళ్ళు ఇక్కడ భూలోకంలో ఉండను. నేను ఎన్నాళ్ళు ఉండగవలే ఇంటికి దూరంగా, అసలైన ఇల్లు నీ దగ్గరే ఉంది కదా ప్రభు. ఈ లోకంలో ఉన్నటువంటి ఇల్లు కాదు, ఈ లోకంలో నివాసం కాదు నేను కోరుకునేటటువంటిది. అయితే నువ్వు ఎన్నాళ్ళు నేను ఇక్కడ ఉండను? నీకు దూరంగా, నీ ఇంటికి దూరంగా ఉన్నాను. కన్ను చూడదు నిన్ను గాని ప్రార్థన చూచున్. నా కన్ను అయితే పరలోకంలో నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ నా కన్ను చూస్తుంది ప్రభు. కన్ను చూడదు కానీ కన్ను చూడదు నిన్ను, నా ప్రార్థన చూస్తుంది. కన్ను చూడదు, కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాం, మనస్సుతో ప్రార్థన చేస్తాం. మనస్సుకు నువ్వు కనిపిస్తున్నావు ప్రభు, నాకు నా ప్రార్థన ఇదిగో నిన్ను చూస్తూ ఉంది. పన్నుగా నీ తూర్పు పరలోకమున జొచ్చి, పన్నుగా అంటే మంచిగా నేను నిట్టూర్పులు విడిచి పరలోకమునకు వస్తాను నేను. అంటే నువ్వు మాట, నా ప్రార్థన, నా యొక్క విజ్ఞాపన ఆలకించకపోతే నిట్టూర్పులతో ప్రార్థన ఆలకించు ప్రభువా, నిట్టూర్పులతో నీ సన్నిధికి వస్తాను నేను. పరలోకమున చొచ్చును, నిన్ను చేరుచు నుండు నేను వచ్చు వరకు, నేను నీ దగ్గరికి వచ్చే వరకు కూడా ప్రార్థననే కన్ను ఉంటుంది నా దగ్గర. ప్రార్థన అనేటటువంటి ఆయుధముతో నేను నిన్ను చూస్తాను ప్రభువా, పరలోకంలో నేను నీ దగ్గరికి వచ్చి నేను చూసేంత వరకు కూడా. అందుకు మహిమలోకమునకు వెళ్ళావా ప్రభా. ఇది పెండ్లి కుమార్తె యొక్క ముద్దు మురిపెముతో పాడేటటువంటి పాట అని దైవజనులు చెప్పినటువంటి మాట. కనుక ఈ పాటలో ఎన్నో అర్థాలు ఉన్నటువంటి చరణాలు ఉన్నాయి. హన్నా చేసినటువంటి ప్రార్థన ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథము ఒకటి పదిలో బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఇక్కడ మనము అన్నా యొక్క ప్రార్థన ఆ లెవెల్స్ మనం గమనిస్తే గనక దుఃఖాక్రాంతురాలే, ఒక సమస్య వచ్చింది, గొడ్డు సమస్య, పిల్లలు కావాలి, మాటల పిల్లలు కావాలంటే గొడ్రాలతనము, ఈ గొడ్రాలతనం తీసేయాలంటే మాటల అది దేవునికే సాధ్యం అని ఆమె తెలుసుకోగలిగింది. తెలుసుకుని ఏం చేసిందంటే దుఃఖాక్రాంతురాలై, ప్రభువా ఎన్నాళ్ళ నేను ఈ సంవత్సరాల వల్ల పోట్లు పడ పడవలసి వస్తుంది, నేను పిల్లలు లేనిదాన్ని పిల్లలు నన్ను దూరం పెడుతున్నారు, ఏ శుభకార్యానికి వెళ్ళినప్పుడు కూడా దూరం పెడుతున్నారు నన్ను, నా చేత ఏ పనులు చేయించుకోరు, నా ఎదురు చూడరు, నా ముఖం చూడరు, ఇలాంటి దుఃఖంతో కూడినటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను ప్రభా. కనుక ఈ దుఃఖాక్రాంతురాలనై నేను ఈ సన్నిధికి వచ్చాను, ప్రార్థన చేస్తూ వచ్చాను, ఏడుస్తూ వచ్చాను. ఎలాగ దుఃఖాక్రాంతురాలై వచ్చింది, సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చింది, బహుగా ఏడ్చుచు, మామూలు ఏడుపు కాదండి ఇది, నెత్తి నేల కొట్టుకుని ఏడ్చేటటువంటి ఏడుపు అని మనం అర్థం చేసుకోవాలి. ఏడుపు యొక్క మరి అంతస్తులు కూడా ఉన్నాయి, తరగతులు అంటే కొంచెం చిన్నగా చేశారా, పెద్దగా చేశారా, అరిచి చేశారా, మొరపెట్టి చేశారా, ఇంకా నెత్తి నోరు కొట్టుకుని ప్రార్థన చేశారా అనేటటువంటి చూస్తే కానీ పరిస్థితి అటువంటిది. అటువంటి పరిస్థితి తగినటువంటి ప్రార్థన చేయగలుగుతుంది హన్నా అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. కనుక ఏమన్నది, దుఃఖాక్రాంతురాలై వచ్చింది, ప్రార్థన చేస్తూ వచ్చింది, బహుగా ఏడుస్తూ వచ్చింది, మామూలు ఏడుపు కాదు. ఎప్పుడు ఏం చెప్తుందంటే పదకొండవ వచనంలో సైన్యములకు అధిపతి వగు యెహోవా. దాకా మనం చెప్పుకున్నాం ఒక మాట ఏమనంటే, నీ దేవుడు ఎటువంటి వాడమ్మా? సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు, మామూలు దేవుడు కాదు, ఆషామాషి దేవుడు కాదు, చిన్న చితక దేవుడు కాదు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఈ పేరే ఈమె కూడా ఇక్కడ తీసుకుంది. ఏమనంటే సైన్యములకు అధిపతి వగు యెహోవా. ఎంత గొప్పగా స్తుతిస్తూ ఉన్నదో అన్నగారు. ఇంకేమంటుందంటే నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. ఇక్కడ సేవకురాలనని ఎంత తగ్గింపు జీవితం జీవిస్తూ ఉందో. కనుక దేవునికి మొరపెట్టుకునేటప్పుడు తగ్గింపు జీవితం కావాలి, వినయ విధేయతలతో కూడినటువంటి జీవితం కావాలి. కనుక నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, ఎంత శ్రమ అనుభవిస్తూ ఉందో, పిల్లలు లేకపోవడం వల్ల, గుడ్రాలతనం వల్ల తన యొక్క ఇంట్లోనూ పోట్లే, బయట పోట్లే, అనేక రకాలైనటువంటి పోట్లు పడుతూ ఉన్నది. కనుక నేను పడుతున్నటువంటి శ్రమను చూచి, రెండో పాయింట్, నీ సేవకురాలనైన నన్ను మరువక.
నా శ్రమ చూడయ్యా. అందుకే లేయగారు అన్నారు, నా శ్రమను గుర్తించిన తండ్రి అనేటువంటి మాట పలికింది ఆవిడ. కనుక శ్రమను గుర్తించి పిల్లల్నిచ్చావయ్యా అని. కనుక శ్రమను గుర్తించి చేసే గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు. శ్రమను చూచి నీ సేవకులు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని, అంటే మర్చిపోయేటువంటి లిస్టులో నన్ను పెట్టుకోవద్దు ప్రభా, ఎప్పుడు కూడా నీ జ్ఞాపకంలో నేను ఉండాలి. అంటే ఆయన జ్ఞాపకంలో మనం ఉండాలంటే మనము కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అందుకే యెహోవాను విశ్రమింపనీయకూడదు కుయ్యుడి అనేటటువంటి మాట ఒక మాట మనకి వాక్యంలో వ్రాయబడి ఉంది. యెహోవాను ఏం చేయలేదు, విజ్ఞాపన కర్తలారా, విజ్ఞాపన చేసే ప్రార్థన చేసే వారలారా, విజ్ఞాపన చేసే ప్రార్థనకి జవాబు కావాలంటే కనుక మీరేంటంటే యెహోవా దేవుణ్ణి విశ్రమింపనీయకుడు. అసలే ఆయన కొనుక్కడే నిద్రపోడు. అలాంటి ఆయనను మనం ఏం చేయాలంటే విశ్రమింపనీయకుడు అంటే నిత్యము ప్రార్థన చేసుకోవాలని. నన్ను జ్ఞాపకం చేసుకొని మూడవ మాట, నా నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఈ మాట మనం చూసినట్లయితే కనుక మూడు సార్లు నీ సేవకురాలు, నీ సేవకురాలు, నీ సేవకురాలు అనేటువంటి తగ్గింపు విధేయత కలిగినటువంటి ప్రార్థన, సుంకర చేసినటువంటి ప్రార్థన. ఎలాగంటే మరి పరిసయ్యుడు సుంకరి కూడా ప్రార్థన చేశారు. అలాగా ప్రార్థన చేసినటువంటి పరిస్థితులు ఎవరి ప్రార్థన ఆయన ఒప్పుకున్నాడో మెచ్చుకోలు చేసుకున్నాడో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఉదాహరణ చెప్పారు. కనుక ఆయన సుంకర చేసినటువంటి ప్రార్థన, ప్రభు ఆకాశానికి కూడా కళ్ళెత్తడానికి కూడా నేను సరిపోను ప్రభు, పాపినైనా నన్ను కరుణించు అనేటటువంటి మాట ఆయనకి ఇష్టమైపోయింది. అలాగే ఇప్పుడు హన్నా కూడా ఏం చేసిందంటే ఆమె యొక్క ఆస్తులు పాస్తులు ఎన్నో ఉండొచ్చు, ఎంతైనా వెండి బంగారాలు ఉండొచ్చు, ఎంతైనా మొదటి భార్య అనేటటువంటి డిగ్రీ ఒకటి ఉండొచ్చు, కానీ అయితే ఒక లోటు మాత్రం ఆమెకు ఉంది. ఆ లోటు కృంగదీసేస్తూ ఉంది ఆమెని. కృంగదీసేసిన కారణాన్ని బట్టి దుఃఖాక్రాంతురాలై ఆయన ఏం ఆవిడ ఏం చేసిందంటే ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తూ సైన్యములకు అధిపతి వగు యెహోవా. అందుకే దేవుని మనం శ్లాఘించవలసినటువంటి వారమైన ఆయన యొక్క లక్షణాలు మనము ఎత్తి వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేయవలసిన ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి స్థితి ఆయనకి ఏమైతే ఉందో ఆ ఉన్నతమైన స్థితులన్నీ కూడా మనం ఏం చేయాలంటే మనము ఎత్తి ఆయనను స్తుతించవలసినటువంటి వారమైన. అందుకే ప్రార్థన వేరు, మరి ఆరాధన వేరు అన్నారు. ప్రార్థన అంటే మనకి ఏమేం కావాలో అన్నీ ఏకరువు పెట్టుకుంటాం. అలా కాకుండా ఆయన లక్షణాలనే మనం ఎత్తి చూపించవలసి, ఎత్తి ఆయనకి స్తుతి చేయవలసినటువంటి వారమైన. దేవా, నువ్వు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్నెవ్వరు కలుగుజలేదు, నీ అంతటి నీవే ఉన్నావు కనుక నీకు వందనములు.
దేవా నువ్వు వెలుగై ఉన్నావు, నువ్వు దేవా నువ్వు శక్తివై ఉన్నావు, దేవా నువ్వు జ్ఞానమై ఉన్నావు అని ఆయన యొక్క లక్షణాలన్నీ కూడా మనము ఎత్తి ప్రార్థన చేసి స్తుతించవలసినటువంటి వారమైన నీ సేవకురాలనైనా నీ సేవకురాలైన నేను అనేటటువంటి మాట మనము పలకవలసినటువంటి వారమైన తగ్గింపు స్వరం మన దగ్గర ఉండి యేసుక్రీస్తు ప్రభువే శ్రమలో ఉన్నప్పుడు విధేయత నేర్చుకున్నారని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. అటువంటి విధేయత మనకు అవసరమై ఉన్నది కనుక అందుకే ఇప్పుడు ఏమని నాకు మగపిల్లను ఇచ్చిన దయచేసి నెల ఇక్కడ స్పెసిఫిక్గా చెప్పేశారు ఈవిడే. ఏమనంటే ఏదో బిడ్డనిచ్చే ప్రభా, మనం పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఏం చెప్తాం, పోన్లేమ్మా ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా పర్వాలేదు కదా దేవుడు నీకు సంతానం ఇస్తాడు అని చెప్తాం. వాళ్ళు కూడా అదే అంటారు, ఎందుకంటే ఎదురు చూసి చూసి నాకు మగపిల్లడే కావాలనే మాట కూడా అనరు. ఆడపిల్లైనా పర్వాలేదండి బాబు నాకు సంతానం కావాలి అనేటువంటి వాళ్ళు అంశం రాయించుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. కనుక ఆడపిల్ల మగపిల్ల అనేటువంటి కాదు. ఈమె ఏం చేసిందంటే నాకు మగపిల్లను, ఆడపిల్ల అయినా పర్లేదు మగపిల్ల అయినా పర్లేదు అనేటువంటి మాట అనలేదండి. అందుకే ప్రత్యేకంగా కూడా మనం ఒక్కానించలేదు. అదే అంశం అన్నారు దేవదాసయ్య గారు, అంశం ఎత్తి ప్రార్థన చేయలేను, నీకేం కావాలనుకున్నావు అలాగే అడుగు అని చెప్తున్నారు. అందుకే ఒకసారి ఓ పాస్టర్ గారు చెప్పారనమాట, ఒక సహోదరికి పిల్లలు కొంచెం లేట్ అయ్యారని పెళ్ళయిన తర్వాత, ప్రభా నాకొక్క మగబిడ్డని ప్రభా, నాకొక్క మగబిడ్డని ప్రభా అని అడిగారట ఆవిడ. అడిగితే ఆవిడ మగబిడ్డనిచ్చి మళ్ళీ నాలుగేళ్ల వరకు కూడా సంతానం లేదు. అయ్యో ఇదేంటి ప్రభా, ఒక్క మగబిడ్డనే ఇచ్చావు మళ్ళీ ఇవ్వలేదు ఏంటంటే, అందుకని నువ్వు మగబిడ్డని అడిగావు కదమ్మా, అందుకు మగబిడ్డని ఇచ్చేస్తున్నాను. అయితే సంతానమేమో ప్రభా అని అడిగితే కనుక సంతానం ఇచ్చినంట. అలాగనే కాదు, ఇక్కడ ఏమేం చేసిందంటే మగబిడ్డను దయచేయమని అడిగింది. మగబిడ్డ, అందుకే ఇది కావాలి దేవుని యొక్క సన్నిధిలో, ఇది కూడా కావాలి దేవుని సన్నిధిలో. కనుక సంతానం కావాలని అడగాలి, మగబిడ్డ కావాలని మగబిడ్డ కావాలని అడగాలి, మరి ఆడబిడ్డ కావాలంటే ఆడబిడ్డను కావాలని కూడా మనం అడగ అడిగితే కనుక దేవుడు చేసే గొప్ప దేవుడు. కనుక ఏది అడిగితే అది ఇచ్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు. అడుగుడి మీకు ఇవ్వండి అనేటువంటి గొప్ప వాగ్దానం మనకు లేదా మత్తయి సువార్త ఏడు ఏడులో. కనుక ఆ యొక్క వాగ్దానాన్ని పట్టుకుని దేవుడు మనకి ఏం సెలవిస్తున్నాడంటే, ఈ భక్తుల యొక్క అడుగు జాడలో మనం నడిస్తే కనుక, వాక్యంలో ఉన్నదాన్ని పట్టుకుని మనం దేవుని యొక్క వాగ్దాన్ని ఎత్తి ప్రార్థన చేస్తే కనుక దేవుడు మనకి ఎలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయగ చేయగలుగుతాడు. అందుకే నువ్వు మగబిడ్డను దయచేసినట్లయితే కనుక నేను ఎన్నటికీ కూడా క్షౌరపు కత్తి ఎన్నటికీ వాడి తల మీద వేయకుండా వాడిని తీసుకొని వాడు ఎంతకాలం బ్రతుకుతో అంతకాలం వరకు కూడా నీ సన్నిధిలోనే వాడిని విడిచిపెడతాను ప్రభా. ఇప్పుడు ఎందుకంటే ఈ బిడ్డ నాకు గుడ్రాలతనం లేదు అనేటువంటి మాట కొరకు యెహోవా దేవుడు గొప్ప దేవుడు, ఈ పని చేయగలడని నీకు మహిమ రావాలి, నాకు మేలు కలగాలి. ఈ కార్యం జరుగుట ద్వారా అనేక అన్య జనాంగాల్లో నీ మహిమను విస్తరింపచేయడానికి ఒక మగబిడ్డను దయచేయమని చెప్పి అడిగినటువంటి అప్పగింతాను ఇక్కడికే తీసుకొచ్చిన అప్పగింతను మొక్కుబడి చేసుకోనేను.
మొక్కుకుందటండి ఆమె. మొక్కుబళ్ళు కూడా ఉన్నాయా? ఉన్నాయి. మొక్కుబళ్ళు చేసుకోవాలి, చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక అప్పుడు ఏలి అనేటటువంటి ఒక ఆ చర్చి యొక్క యాజకుడు ఆయన ఏం చేశారంటే, ఏలి అంటే ఏలియా కాదండి, ఏలి రెండు అక్షరాలే కనుక ఏలి అంటే యాజకుడు. ఆయన వృద్ధాప్యంలో ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, ఈ మాట విని, ఈ ప్రార్థన విని తర్వాత కొంత సంభాషణ జరిగింది. ఆ సంభాషణ జరిగిందంటే, నువ్వు తాగొచ్చావా ఏంటమ్మా పొద్దున్నే ఇలాగా నువ్వు ఇక్కడ పడి ఏడుస్తున్నావు ఏంటి, తలుపులు వేసుకోవాలి లేకపోతే అది చూసుకోవాలి, నువ్వు ఇక్కడ నుంచి లేస్తేనే అనే సందర్భంలో ఆయన అన్నారు. అయినప్పుడు కూడా ఆమె ఏమాత్రం కూడా మరి జంకు గొంకు లేకుండా, విచారం లేకుండా, చిన్నబుచ్చుకోకుండా, నా ఏలినవాడా అత్యంత కోపకారణం బట్టి నేను నీ సన్నిధికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి నేను మొర్ర పెట్టుకుంటున్నాను అయ్యా, నేను త్రాగిన దానను కాదు, మద్యం తాగలేదు నేను, అత్యంత కోపకారణం బట్టి అన్నదే తప్ప నాకు మగబిడ్డ కోసం కానీ సంతానం కోసం కానీ అన్న మాట ఆమె నోట్లోంచి రాలేదు. కడుపులో ఉన్నటువంటి విషయము ఏలీ అనేటువంటి యాజకుడు కూడా చెప్పలేదు, దేవునితోనే చెప్పుకున్నది. అతడు కూడా అడగలేదు, ఏం అడగలేదు, ఏంటమ్మా అంశం ఏంటో చెప్పు నేను రాసుకుంటానని కానీ లేకపోతే నాకు తెలియలేని కానీ అనలేదు. అనకుండా ఏమన్నాడంటే పదిహేడవ వచనంలో, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునికి నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగా కానీ ఆమెతో చెప్పగా. నువ్వేమైతే ప్రార్థన చేసుకున్నావో ఆ ప్రార్థన నీకు దేవుడు, ఏ దేవుడైనా ఇశ్రాయేలీల దేవుడు, ఇశ్రాయేలు దేవుడు అంత గొప్పవాడు, సైన్యములకు అధిపతి కనుక ఆయన నువ్వు చేసుకున్నటువంటి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, నీకు దయచేస్తాడమ్మా అనేటువంటి మాట. అప్పుడు పద్దెనిమిదో వచనం ఏంటంటే, ఆమె అతనితో నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప పొందుదును గాక. ఇక్కడ ఒక మాట ఆలకించాలి, దేవ దృష్టికి కృప పొందాలి, అసలు దేవుని దృష్టికి మనము కృప పొందవలసిన వారమైన. ఈ కృప మనుషుల ద్వారా కాదు. కానైతే ఈ ఏలి ఎప్పుడైతే సమాధానం ఇచ్చాడో, ఏలి ఎవరి స్థానంలో ఆలోచించుకుందంటే దేవుని స్థానంలో ఉన్నటువంటి ఒక భక్తుడని ఆమె ఆలోచన చేసుకుని అప్పుడు నీ సేవకురాలనైనా నేను నీ దృష్టికి కృప పొందుదునుగాక అని నేను అనేటటువంటి మాట మనం ఆలోచన చేస్తే కనుక మరి దేవుని యొక్క స్థానంలో ఉండి పాస్టర్లైనటువంటి వారు, బోధకులైనటువంటి వారు, మరి వారందరూ కూడా మన నిమిత్తం ప్రార్థన చేసినటువంటి వారై ఉన్నారు. దేవునికిని మనకని మధ్యలో ఉండి మధ్యవర్తిత్వం చేసేటువంటి వారై ఉన్నారు. కనుక దేవునికి మనకు అసలైన మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభువారే. ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్థానంలో ఉండి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తాడు యాజకుల ద్వారా అనే సంగతిని మనం మర్చిపోవడానికి వీల్లేదు. అందుకే దేవుడు ఏమని చెప్తున్నారంటే ఇక్కడ ఈ అన్నగారి యొక్క విషయం చూసినట్లయితే కనుక ఈ మూడు సార్లు నీ సేవకురాలు, నీ సేవకులు, నీ సేవకురాలు అనే మాట, అలాంటి తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేశామా?
మరి నేను చేసినటువంటి ప్రార్థన ఎంత ప్రార్థన తెలుసా అండి మీకు, మీకు ఏం తెలుసండి, నా ఉపవాసం ఏంటో తెలుసండి మీకు, అసలు నేను ఎంత గొప్పగా చేస్తానో అనేటువంటి మాటలు చాలామంది దగ్గర మనం వింటూ ఉంటాం. అయితే అది కాదు కావాల్సింది, దేవుని దృష్టికి తగ్గింపు ప్రార్థన జీవితం మనకు అవసరమైనది. అలాగా అనుకున్నటువంటి మాటకు అందుకే ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు రాసినటువంటి మాట ఏంటంటే నాలుగవ అధ్యాయం ఆరో వచనములు, దేనిని గూర్చియు చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇది అందుకే ఈ సమూయేలు గారి యొక్క తల్లి అయినటువంటి హన్నా, ఎల్కానా భార్య, ఆమె షిలోహు దేవాలయంలో చేసినటువంటి తగ్గింపు ప్రార్థన, దేనిని గూర్చి చింతపడకుడు. చింతతోటే వచ్చింది, దుఃఖాక్రాంతురాలై వచ్చింది. ఆమె ఎంత వేదనతో వచ్చిందో, రగిలిపోయేటటువంటి బాధతో ఆమె గుండె పగిలిపోయేటువంటి పరిస్థితితో ఆమె వచ్చింది. అయితే మనకు ఇప్పుడు దేవు యేసు ప్రభు యొక్క కాలంలో పౌలు గారు చెప్పేటువంటి మాట ఏంటంటే, అంటే పరిశుద్ధాత్మ కాలంలో పౌలు గారు చెప్పే మాట ఏంటంటే, దేని గురించి కూడా మీరు చింత పడకూడదు. చింత అంటే ఏంటి? చింత అంటే ఆలోచన కాదు. ఆలోచన ఆలోచన చింత అంటే ఆలోచన అంతే తప్ప దుఃఖం విచారం కాదు. ఆలోచన చేయకండి. మనం ఆలోచన చేస్తాం, ఈ దేహం కొరకు ఆలోచన చేస్తాం, కుటుంబం కొరకు ఆలోచన చేస్తాం, ఆత్మ కొరకు ఆలోచన, ఎన్ని రకాలంటే ఆలోచనలు మన దగ్గర ఉంటాయి. అయినప్పుడు కూడా దేని గూర్చి కూడా చింతపడు. పలానా దాని గురించి చింతపడమ్మా, పలానా దాని గురించి అయితే చింతపడద్దామని చెప్పలేదు. దేని గురించి కూడా ఏ విషయమైనా సరే, చిన్నదైనా పెద్దయినా చింత పడకూడదు. ఎందుకంటే చింతలు తీర్చేటటువంటి దేవుడు మన దగ్గర ఉన్నాడు. కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. ఎలాగా చింతపడద్దు, కానీ ప్రతి విషయములో కూడా ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా, మనకు ముందుగానే కృతజ్ఞత కావాలి. కనుక అందుకే ప్రభువా నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఏ ప్రార్థన అయితే మనం చేస్తున్నామో నెరవేరక ముందే నెరవేర్పు కలిగిందని నమ్మమన్నారు తండ్రి. వాక్యంలోనే ఉంది మార్కు సువార్తలో. కనుక అక్కడ మనం చూసినట్లయితే కనుక మరి అది సులోచనముల యొక్క వాక్యం అని ఉంది. లోచనములంటే కళ్ళు, సులోచనములు కళ్ళద్దాలు అనమాట. కళ్ళద్దాలు లాంటి కళ్ళు కనపడకపోతే కళ్ళు కళ్ళద్దాలు పెట్టుకుంటే మనకి పెద్ద అక్షరాలు ఎలాగైతే కనపడతాయో అలాగే నెరవేరక ముందు నెరవేర్పు కలిగిందని నమ్మమన్నటువంటి ఒక గొప్ప వాగ్దానము దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక నెరవేరక ముందు నెరవేర్పు కలిగిందని ఏ ప్రార్థనాంశం అయితే చేస్తున్నామో అది నెరవేర్చేస్తావు తండ్రి, నీకు వందనాలు అని అనగలగాలట. ఇంకోటి ఏంటంటే వ్యాధి వచ్చినప్పుడు మనము చేయవలసినటువంటి ప్రార్థన అంటే ఈ వ్యాధి తీసే తండ్రి, వ్యాధి తీసే తండ్రి, వ్యాధి ప్రార్థన తప్పులేదు, అలా చేస్తాం. అలా ఉండగా ఉండగా ఏమే ఏం చేయాలంటే మనకి ఇంకా తగ్గకపోతే కనుక దాని గురించి నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, మనలాంటి బాధపడేటటువంటి వారు, మనలాంటి మనలాంటి వ్యాధి కలిగినటువంటి వారు, మనలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో జ్ఞాపకం చేసుకుని ప్రభు వాళ్ళందరి కొరకు వాళ్ళందరి కొరకు కూడా ప్రార్థన చేసి చేస్తున్నాను తండ్రి అని అది నేర్చుకోవాలట మనం ఇప్పుడు. కనుక వాళ్ళందరూ కూడా బా ఎప్పుడైతే మనం వాళ్ళందరూ కూడా మనలాంటి బాధలో ఉన్నటువంటి వారికి ప్రార్థన చేస్తామో అప్పుడు వాళ్ళకి నయమవుతుంది, మనకు కూడా నయమవుతుంది. అది ఒక పద్ధతి అని దైవజనులు చెప్పినటువంటి మాట. కనుక నెరవేరక ముందే నెరవేరిందని నమ్మేటటువంటి అంతస్తు ఒకటి. బాధలో ఉన్నారు వారికి కూడా బాధలు తీర్చమని ఆరోగ్యం ఇమ్మని ప్రార్థన చేయడం అది ఒక అంతస్తు అయి ఉన్నది. ఇలాంటి ప్రార్థనలు మనం చేసినప్పుడు దేవుని యొక్క కృప మన మీద కుమ్మరించబడుతుందని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ చూపు అనేటువంటి దానికి ఎన్ని లక్షణాలు ఇంకా ఉన్నాయి, ఇప్పుడు చాలా లక్షణాలు ఉన్నాయి. అయితే మనకు కావాల్సింది ఏంటంటే చూపుకు మొట్టమొదటి పాయింట్ ప్రార్థన చూపు. ఈ ప్రార్థన చేసినటువంటి వారు ఎంతమందో ఉన్నారు బైబిల్లో, అందరినీ చెప్పుకోలేము. కానీ ఇప్పుడు అన్నాను గురించి మాత్రం చెప్పుకోగలిగాం కనుక అలాంటి అన్నా చేసినటువంటి ప్రార్థన విజ్ఞాపన మనము దేవుని దగ్గర చేస్తే కనుక ఏలీ చెప్పాడు ఏమని, క్షేమంగా వెళ్ళమ్మా, వెళితే కనుక నీవు అనుకున్నటువంటి కార్యం జరుగుతుందని చెప్పినటువంటి మాటకి ఆమె మౌనంగా వెళ్ళిపోయింది. ఎలాగా స్తుతులు చెల్లించుకుంది, నా కుమారుని చూశాడు దేవుడని ఎంతో నమ్మకంతో ఆ బిడ్డ వెళ్ళింది. వెళ్ళి అది పొందింది. మరలా పాలు విడిచిపెట్టిన తర్వాత ఆ బిడ్డను తీసుకుని మరి కొన్ని మొక్కుబడులు చెల్లించుకోవడానికి మొక్కుబడి చేసుకుంది కదా, ఆ విధంగా చేసుకున్నటువంటి ఆమె మళ్ళా తను కృతజ్ఞతాపూర్వకంగా ఆ ఏలీ దగ్గరికే వెళ్ళి చేసినటువంటి మరి కృతజ్ఞతాభావము. అలాంటి ప్రార్థనా చూపు మనకి అవసరమైనది. ఎన్నో ప్రార్థనలు ఉండొచ్చు, వాటిని మీకు నేను తెలియజేశాను. కనుక దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా. ఒక్క చూపుతో నీవు నా హృదయమును వశపరుచుకున్నావని చెప్పినటువంటి మాటకు చెప్పినటువంటి దైవజనులు చెప్పినటువంటి మాటలు మేము వివరించుకుంటున్నాము. ఈ వివరించుకున్నట్లో నా తండ్రి మాకు ఇంకా అర్థం కాకపోతే కనుక మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి అర్థం చేసుకునేటటువంటి శక్తి దయచేసి, నిన్ను వశపరుచుకోవాలంటే ప్రార్థనా చూపు మాకు అవసరమైనదని, అంటే వశపరుచుకోవడానికి లక్షణాల్లో ఒక లక్షణం ప్రార్థన అని, చూపుల్లో ఒక లక్షణము ప్రార్థనా చూపు అని తెలియచేసిన మార్గాన్ని బట్టి మేము ప్రార్థన చేసుకోవడానికి అవకాశం కలిగించండి. ఏ చిన్న విషయం వచ్చినా పెద్ద విషయం వచ్చినా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కనుక కొంతమంది భక్తులు చెప్తూ ఉన్నారు, మీ యొక్క విజయ రహస్యానికి కారణం ఏంటంటే మొదటి పాయింట్ ప్రార్థన, రెండో పాయింట్ ఇంకేదో చెప్తారంటే ప్రార్థన, మూడో పాయింట్ ఇంకేదో చెప్తారంటే ప్రార్థన. కనుక ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని చెప్పినటువంటి ఆ సమాధానాన్ని బట్టి ప్రతి విషయంలో కూడా ప్రార్థన జీవితం మేము కలిగి ఉండుటకు మాకు మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని, వినిన వాక్యం బిడ్డల యొక్క అంతరంగంలో ముద్రించుకున్నటకు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి అనుమతి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.